Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు ఒక హెల్దీ అండ్ టేస్టీ పచ్చడి రెసిపీని ప్రిపేర్ చేసుకుందాం. బీట్రూట్ పచ్చడి. ఈ పచ్చడి మనకు కారం కారంగా చాలా బాగుంటుంది. అసలే ఇప్పుడు వర్షాలు పడుతూ ఉన్నాయి. ఈ టైంలో ఇలా పచ్చడి చేసుకుని వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి కానీ నూనె కానీ వేసుకుని కలుపుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా ఈ పచ్చడికి కావాల్సిన పదార్థాలు: బీట్రూట్ని ఇలా తొక్క తీసేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. తర్వాత మనం ఈ పచ్చడికి పచ్చిమిర్చి, ఎండుమిర్చి రెండు కూడా వేసి చేస్తున్నాము. కారానికి తగ్గట్టుగా అవి తీసుకోవాలి. తర్వాత కొద్దిగా చింతపండు, అలాగే ఒక 7-8 వరకు వెల్లుల్లి రెబ్బల్ని ఇలా పొట్టు తీసేసుకుని ఉంచుకోవాలి. ఒక 2 టీ స్పూన్స్ నువ్వుపప్పు, తర్వాత ఒక 1 టీ స్పూన్ జీలకర్ర, 2 టీ స్పూన్స్ పచ్చిశనగపప్పు, ఇవన్నీ తీసుకుని వీటిని ఇప్పుడు ఒక్కొక్కటిగా ఫ్రై చేసుకోవాలి. ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని ఒక 3 టీ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా శనగపప్పు, జీలకర్రని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ శనగపప్పు, జీలకర్ర కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ఎండుమిర్చిని, పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఈ పచ్చడి కొద్దిగా కారంగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. తర్వాత పచ్చిమిర్చిని ఇలా తుంచి వేసుకోండి, లేదంటే పేలుతుంది. ఇప్పుడు ఎండుమిర్చి, పచ్చిమిర్చి కూడా ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం తొక్కవలసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. అలాగే ఇందులోకి 2 టీ స్పూన్స్ నువ్వుపప్పును కూడా వేసుకుని నువ్వుపప్పు చిటపటమని కొద్దిగా దోరగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నువ్వుపప్పు మనకు త్వరగానే ఫ్రై అయిపోతుంది కాబట్టి లాస్ట్లో వేసుకోవాలి. అలాగే వెల్లుల్లి రెబ్బలు మీకు కావాలి అనుకుంటే పచ్చివైనా కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి ఒక మిక్సీ జార్లోకి తీసేసుకుని మరలా స్టవ్ పై అదే ప్యాన్ పెట్టుకుని ఒక 2 టీ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీట్రూట్ ముక్కల్ని వేసుకోవాలి. నేను ఒక పావు కేజీ వరకు బీట్రూట్ని తీసుకున్నాను. వీటిని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని ఇలా మనం నూనెలో వేసి వేయించుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకుని అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. బీట్రూట్ మనకి మరీ సాఫ్ట్గా ఉడికిపోవనక్కర్లేదు, ఒక 70% మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు ఈ సాల్ట్ని ఇలా అంతా కూడా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోనే మనం గింజలు ఏమీ లేకుండా చూసుకుని చింతపండును కూడా వేసుకుని ఈ బీట్రూట్ ముక్కల్ని మగ్గించుకోవాలి. మనం సాల్ట్ వేసుకున్నాం కాబట్టి బీట్రూట్ ముక్కలు త్వరగానే మగ్గిపోతాయి. చూసారు కదా, ఇలా మనకు కొద్దిగా సాఫ్ట్గా ఉడికితే సరిపోతాయి. ఇప్పుడు ఇది కూడా స్టవ్ ఆపేసి మనం వీటిని కూడా చల్లారనివ్వాలి. ఈ బీట్రూట్ పచ్చడి మనకు రైస్లోకి బాగుంటుంది, ఏదైనా దోశ, ఇడ్లీ, చపాతీలో కూడా కాంబినేషన్గా చాలా బాగుంటుంది. ఇప్పుడు చల్లారిన తర్వాత ముందుగా మనం ఈ శనగపప్పు, నువ్వుపప్పు మిశ్రమంని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎండుమిర్చి, పచ్చిమిర్చి అన్నీ కూడా వాటర్ ఏమీ లేకుండా చేసుకుంటే కనుక ఈ పచ్చడి మనకు 1 వీక్ వరకు నిల్వ ఉంటుంది. వాటర్ తగిలితే కనుక మనకు ఒక 2 డేస్ వరకు నిల్వ ఉంటుంది అంతే. ఇప్పుడు ఇవి గ్రైండ్ చేసుకున్న తర్వాత బీట్రూట్ ముక్కలను కూడా వేసేసుకోవాలి.
ఇప్పుడు ఇవి కూడా వేసేసుకుని కొద్దిగా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. పచ్చడి మరీ మెత్తగా ఉంటే అంత బాగుండదు, కొద్దిగా బరకగా ఉంటే కనుక తినడానికి చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసుకోవాలి. డైరెక్ట్ ఇలా అయినా కూడా సర్వ్ చేసేసుకోవచ్చు. కావాలి అనుకుంటే ఈ పచ్చడికి తాలింపును కూడా పెట్టుకోవచ్చు. నేనైతే పోపు పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఈ పచ్చడికి తాలింపు పెట్టుకుందాం. తాలింపు కోసం మళ్ళీ అదే ప్యాన్ స్టవ్ పై పెట్టుకుని ఒక 2 టీ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని ఈ పోపును ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ మీరు పోపు పెట్టుకోకుండా పచ్చడి చేసుకుంటే కనుక మనం బీట్రూట్ ముక్కలు వేయించుకున్నప్పుడే కరివేపాకును కూడా వేసుకుని వేయించుకుని పచ్చడిని గ్రైండ్ చేసేసుకోవచ్చు. కరివేపాకు ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది ఈ పచ్చడికి. ఇప్పుడు ఇలా ఈ పోపు దినుసులు అన్నీ కూడా ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ పచ్చడిని వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత వేసుకోవాలి, లేదంటే మనకు పచ్చడి అంత బాగుండదు. ఇప్పుడు ఈ ప్యాన్ వేడికి ఈ పచ్చడి మగ్గిపోతుంది. ఇప్పుడు ఇదంతా ఈ తాలింపు పచ్చడి అంతా మిక్స్ చేసుకున్న తర్వాత మనం దీనిని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుని సర్వ్ చేసుకోవడమే. చూసారు కదండి, ఎంతో టేస్టీ అయిన బీట్రూట్ పచ్చడి ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే బీట్రూట్ నార్మల్గా అందరూ అంత ఇష్టంగా తినరు. ఈ ప్రాసెస్లో చేస్తే కనుక అందరికీ నచ్చుతుంది. మీరు కూడా ఈ పచ్చడిని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా, హెల్దీగా, టేస్టీగా, సింపుల్గా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.